మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను అనుకుంటున్నాను లడ్డూలు చేయాలి వాళ్ళ కోసము, డ్రై ఫ్రూట్ లడ్డు, రవ్వ లడ్డు, ఇంకా సున్నుండలు చేయాలని అనుకున్నాను. ఇంకా ఫిక్స్ అయినా నేర్చుకుందాము కూడా, అంటే చాలా చేశాను నేను, మర్చిపోయాను అనమాట. ఇంకా అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను. ఇంకా నాది కూడా షేర్ చేసుకోవచ్చు, నేను ఎలా చేసుకున్నాను, నా ఎక్స్పీరియన్స్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకున్నాను. ఇంకా చాలా వీడియోస్ చూసాను, రెసిపీస్, స్వీట్ ఐటెం కూడా, అంటే ప్రాసెస్ ఎట్లా, నేను పెద్ద కుక్ అయితే కాదు, ఎట్లా అనేసి ఇంకా వీడియోస్ చూస్తున్నా. ఆ రోజు మా పిల్లలు కూడా చూసిరనమాట. ఇంకా ఈరోజు నేను ఏంటంటే రవ్వ లడ్డు చేయాలనుకున్నాను. రవ్వ లడ్డులో చక్కెర వేయకుండా చేశాను అనమాట. ముందు రోజు నేను డీమార్ట్కి వెళ్తే అక్కడ చక్కెర బదులు ఇంకా నేను ఇప్పుడు మిల్క్ మేడ్ యాడ్ చేశాను. అయితే నేను డీమార్ట్లో మిల్క్ మేడ్ చూసారు మా పిల్లలు, మమ్మీ దీంతో స్వీట్ చేయవా, మనం వీడియోలో చూసినాంగా అని చెప్పారనమాట. సరే అనేసి ఇంకా తెచ్చి, ఇంకా నేను రవ్వ లడ్డు చేసేటప్పుడే చక్కెర వేయొద్దు, మిల్క్ మేడ్ వేసేయాలి అనేసి ఇంకా మిల్క్ మేడ్తోని నేను స్వీట్ ఈ రవ్వ లడ్డు అయితే రెడీ చేసినాను. చాలా మంచిగా వచ్చింది. కానీ వీడియో చూసినంత ఈజీ కాదు, 1 మినిట్ వీడియో చూస్తాం మనము, కానీ ఇది ప్రాసెస్ అయితే ఫుల్గా ఉంటుంది. రవ్వనైతే నేను కలుపుతూనే ఉన్నాను, అంటే ఎక్కడ మాడిపోతుంది అనేసి. ఇంకా మాడిపోతే ఇంకా అంతే సంగతి, నాన్ స్టాప్ కలుపుతూనే ఉండాలి, అది మంచి కలర్ వచ్చేంత వరకు. కొంచెం మాడిపోయినా టేస్టే మారిపోతుంది అనమాట.
లడ్డు టేస్ట్.
ఇంకా కంటిన్యూగా కలుపుతూనే ఉన్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా ఫైనల్గా అయితే అవుట్పుట్ సూపర్గా వచ్చింది. మిల్క్ మేడ్ తోటి స్వీట్గా ఉంది, మంచి టేస్ట్ కూడా వచ్చిందనమాట. ఇంకా మనం ఫస్ట్ టైం ట్రై చేస్తే అది సక్సెస్ అయిందనుకో, ఇంకా అసలు మనం ఆగనే ఆగం కదా. సో అట్లుంటుంది, చాలా మంచిగా వచ్చింది. ఇంకా మన ఇంట్లో వాళ్ళు బాగుంది అంటే ఇక అంతే సంగతి, మళ్ళీ మళ్ళీ చేస్తాము. అది వాళ్ళకి బోర్ వచ్చేదాకా మనము ఖచ్చితంగా చేసి పెడతాను. నేనైతే అదే టైపు, మంచిగా వచ్చిందంటే మళ్ళీ ఒక 2-3 టైమ్స్ చేస్తూనే ఉంటా. సో మీరు కూడా అలా చేస్తారా? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మిల్క్ మేడ్తోని ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి ఒకసారి, చాలా సూపర్గా వచ్చింది. చూస్తున్నారు కదా మీరు కూడా, అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. ఇంకా మా పిల్లలు కూడా హ్యాపీగా తిన్నారు. ఇంకా ఫైనల్గా మన లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో నేను చేసిన లడ్డు మీతో షేర్ చేసుకుంటాను, ఏ లడ్డు చేశానో. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all, bye.